nikhil పైన ప్రశంసల వర్షం కురిపించిన Hostel nagarjuna. Nikhil ఈ వారం ఎలా ఆట ఆడాడో మనందరం స్పెషల్గా చెప్పనవసరం లేదు. కొన్ని డెసిషన్స్ తప్పుగా తీసుకున్నప్పటికీ ఆట దగ్గరికి వస్తే టాస్క్ మాత్రం గెలిచే తీరాడు. బిగ్ బాస్ ఇచ్చిన అన్ని టాస్క్లో కూడా తన క్లాన్ని గెలిపించి తన క్లాన్ ఎప్పుడు విన్నింగ్ సైడ్లో ఉండడంలో ముఖ్యమైన పాత్ర ప్లే చేశాడు. అయితే ఎంత ఆట ఆడినా నిఖిల్ని అయితే నాగార్జున కూడా ప్రశంసించకుండా ఉండలేకపోయాడు. నువ్వు గేమ్ ఆడిన విధానం చూస్తుంటే నువ్వు బిగ్ బాసే కాదు, ఏ రియాలిటీ షోలైనా ఎలాంటి టాస్క్ ఇచ్చినా ఆడగలవనిపిస్తుంది. విన్నర్లో ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ నీలో అలానే ఉన్నాయి. గేమ్ని నువ్వు ఇలానే ఆడుతూ వెళ్ళు, టాస్క్స్ అన్నింటిలో ఇలానే నీ 100% ఇస్తూనే వెళ్ళు. టాస్క్ని బట్టే నీకు ఆడియన్స్ ఓట్లు కూడా పడుతున్నాయి, నువ్వు సేవ్ అవుతున్నావు అంటూ నిఖిల్ని సేవ్ చేస్తూ ఇలా ప్రశంసల వర్షం కూడా కురిపించడం జరిగింది. స్పెషల్గా పద్మావతి టాస్క్లో నీ ఆట అయితే అదిరిపోయింది అంటూ Hostel nagarjuna అయితే నిఖిల్ పైన ప్రశంసల వర్షం కురిపించాడు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.